హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మరొక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, స్టార్టింగ్లోనే అడుగుతున్నాను. సో వీడియో మొత్తం చూసి అయితే మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది కదా, కొంచెం అలవాటు అయినాక కొంత కష్టంగా ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, ప్రీవియస్ షార్ట్స్ చూసుంటే మీకు అర్థమయ్యి ఉంటుంది ఈ వీడియో ఏంటి అనేది. ఇవాళ అయితే శాంతికి నవగ్రహ పూజ చేస్తారు కదా, అది ఫస్ట్ అయితే నవగ్రహ పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంట్లో అయితే చేస్తారంట అది నవగ్రహ పూజ. ఇంకైతే మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేసాము అందరినీ. అంటే మా ఆయన తరపు వాళ్ళని అయితే ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచామన్నమాట. ఇంకా మా సందులో ఉన్న వాళ్ళందరినీ అయితే ఇన్వైట్ చేసాము, అందరూ వచ్చారు. చాలా బాగా బాగా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిందనమాట. ఇక్కడైతే నవగ్రహ పూజ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట స్వామి. మాకు తెలిసిన స్వామి ఈ స్వామి. సో తను చెప్పిన సజెషన్ ఏంటంటే, యాక్చువల్గా ఇలాగా శాంతి చేయించేది గుళ్ళో చేయిస్తారు కదా చాలామంది. ఎందుకు అంటే ఇంటి దగ్గర కొద్దిగా రిస్క్గా ఉంటుందని చెప్పి అన్నీ చేయలేమని చెప్పేసి గుళ్ళో పెట్టేసుకుంటారు ఈజీగా. ఇక్కడ చూసారా, మా చిన్నోడైతే నిద్రపోతున్నాడు అనమాట. సో తనకైతే పంచిలాగా వేసి షర్ట్ వేసాను. ఇంకైతే ఇది యాక్చువల్గా గుళ్ళో అయితే చేయు చేసుకుంటారు, బట్ ఇంట్లో చేస్తే ఇంకా చాలా మంచిదంటండి. తెలిసిన స్వామి కాబట్టి సజెషన్ ఇచ్చాడు, పర్లేదు కొద్దిగా కష్టమైన ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ మంత్రాలన్నీ మన ఇంట్లో మన ఇంట్లో చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతాయంటండి. మాకు కూడా తెలియదు, స్వామి చెప్పలేకి. ఇంకా ఎలాగో చేయిస్తున్నాం కదా, కొద్దిగా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా పిలుచుకొని చేయించుకుందాము బాగుంటుందని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. నవగ్రహ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా బయట అయితే హోమం అయితే చే ఇక్కడికి అంతా ప్రిపేర్ చేస్తున్నారు హోమానికి సంబంధించి అన్నీ అక్కడ బయట ఇటుక రాళ్ళు అలా పెట్టేసి, ఇంకా మా అత్తయ్య అయితే ముగ్గేసింది అనమాట ఇటుక రాయల మీద. బయటకు వచ్చేలోపు ఇంకంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారండి. ఇంట్లో చేస్తే మంచిదని చెప్పారు కదా, సో అందరూ ఎందుకు గుళ్ళో చేయించుకుంటారు అన్న క్వశ్చన్ కూడా మేము అడిగాము. అడిగితే అంటే ఇంట్లో ఈ రిస్క్ అంతా ఎందుకని గుళ్ళో చేయించుకుంటారట, బట్ గుళ్ళో అయినా కూడా అది బయటే చేయనిస్తారు, ఆ సంగతి తెలుసా మీకు అని అయితే అడిగాడు. ఇంకా ఓకే ఇంట్లో చేయించుకోండి, తెలిసిన వాళ్ళు కాబట్టి సజెషన్ చేస్తున్నాను. ఇంట్లో చేయించుకోవటం వల్ల నెగిటివ్ ఏమైనా ఉన్నా కూడా పోతుందంట, ఏదైనా దోషాలు ఉన్నా కూడా పోతాయంట. సో ఇంకా మేమైతే ఫిక్స్ అయ్యాము ఇంట్లోనే చేయించుకోవాలని. పర్లేదు ఎలా అయినా కొద్దిగా కష్టమైనా అన్నీ ప్రిపేర్ చేసుకొని చేయించుకుందామని పిలుచుకున్నాము, అందరినీ పిలుచుకున్నాము. మధ్యాహ్నం అయితే భోజనాలు కూడా పెట్టుకున్నాం అనమాట వచ్చిన వాళ్ళకందరికీ. చాలా బాగా అనిపించింది. నా సైడ్ వాళ్ళు ఎవరూ రా రాలేదండి, ఎందుకంటే నేను పిలిచినా వాళ్ళు రారు, ఇంకా అందుకని నేనైతే పిలవలేదు. ఇంకా నాకంటూ ఫ్యామిలీ, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ నా కోసం వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇప్పుడు ప్రజెంట్. సో నేను కూడా వాళ్ళకి ఏదైనా సరే నేను చేయాలి, వెళ్ళాలని అయితే నేను డిసైడ్ అయ్యాను. మా కోసం అంత దూరం నుంచి వచ్చారు మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ. సో పిలిస్తే వచ్చే వాళ్ళు ఉంటే ఆ హ్యాపీనెస్ వేరండి. ఎందుకు పిలిచినా రాని వాళ్ళ గురించి పట్టించుకోవడమే నేను మానేశాను. సో ఇంక ఫ్యూచర్లో కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు, ఎందుకంటే నేను అవసరం లేదనుకున్నప్పుడు నాకు కూడా ఎవరు అవసరం లేదు. బట్ ఈ హ్యాపీ మూమెంట్ అయితే చాలా నాకు గుర్తుండిపోతుందండి, మెమరబుల్గా ఉంటుంది. ఎందుకంటే మా బుడ్డోడిది ఇది సెకండ్ అనమాట. ఫస్ట్ అయితే మేము పురుడు చేసాము. ఇది వచ్చేసి శాంతి కూడా బాగా చేయించుకున్నాము. ఎందుకంటే అలా ఏం ఉండదండి, కాకపోతే మనము అలా చేయించుకుంటాము, ఆ మంత్ని బట్టి అలా వస్తుంటుందన్నమాట. నేనైతే నమ్మను, బట్ చేయించుకుంటే మనకి ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఉంటే పోతుందని అయితే చేయించుకుంటున్నాము. ఎక్కడ చేసినా ఆ పూజే కదండి. సో చాలా హ్యాపీగా అయితే జరిగిపోయింది. ఇక్కడ హోమం కూడా చాలా బాగా బాగా జరిపించారు స్వామి. ఇంకా మా బుడ్డోడికి అయితే ఇవాళే పేరు పెట్టాలనుకున్నాము. అంటే మేము వేరే ఇంకొక రోజు చూసుకొని అది బాగా చేద్దామని అయితే అనుకున్నాం, కానీ బట్ ఇంకెందుకులే మళ్ళీ మళ్ళీ మా ఫ్యామిలీ ట్రావెల్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆ రోజే పెట్టుకున్నాము. మా ఆయన అయితే రివీలింగ్ బోర్డు అవి చేయించుకొని ఇంకొక రోజు చూసుకొని చేసుకుందాం అన్నాడు. బట్ నేనైతే వద్దన్నాను, ఇంకెందుకు పంతులు గారు ఎలాగో ఉన్నారు కదా పెట్టుకుందాము, పెట్టుకొని కావాలంటే ఇంకొక రోజు అలా చేసుకుందామంటే ఇంక పెట్టిన తర్వాత ఎందుకు అందరికి తెలిసిపోతుంది కదా అని అయితే అన్నాడనమాట. ఇంకా ఇవైతే అటుకులండి. ఇవి ఎందుకు వేస్తారో నాకు తెలీదు. అంటే ఇలా అటుకులే ప్రసాదంగా దాంట్లో అగ్నిలో వేయిస్తున్నారు. మీకేమైనా తెలుసుంటే కమెంట్ చేయండి. నేను అడుగుదాం అనుకున్నాను బట్ మర్చిపోయాను అనమాట. ఫైనల్లీ మేము అనుకున్నదైతే జరిపించేసాము. అందరూ ఇంకా మధ్యాహ్నం అయితే కూర్చొని హ్యాపీగా భోజనం అయితే చేసేసాము. ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చిందండి నాకు. అంటే ఇదివరకు రోజుల్లో ఇలా చేయించుకునే వాళ్ళ కాదు కదా, బట్ ఇప్పుడు ఏంటో చిన్న చిన్న వాటికి కూడా భయపడుతూ చేయించుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సొసైటీలో అన్నీ నమ్ముతున్నాం అంటే కొంతమంది నమ్మరు, అంటే నేను కూడా నమ్మను, కానీ ఎందుకో ఒక మాట అది తెలిసిన తర్వాత కొంచెం భయం వేస్తూ ఉంటుంది కదా. అంటే మనం పేరెంట్స్ అయినప్పుడు అది మనకు తెలుస్తుందండి. అది మన బిడ్డ కోసం తప్పదు చేయించుకోవాలన్నప్పుడు చేయించుకుంటేనే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఈ విషయం పైన మీరు నమ్ముతారా, మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అలా అనుకున్నాను. అంటే ఒకసారి గిలిపడిందంటే అది పోదు కదా, ఇంకా అలా అలా జరిపించేసుకున్నాం, అయిపోయింది హ్యాపీగా. పూజ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది, చాలా బాగా జరిగింది. ఇంకా అంతా షూట్ చేసుకోలేదు, ఎందుకంటే అది షూ అంతా షూట్ చేసుకునేకి ఇంకా హవర్స్ పట్టద్దు అనమాట మీకు పెట్టాలంటే వీడియో. ఇంకెందుకులే అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
వరవరే సర్వజనే వసుమానాయ స్వాహ.
లక్ష్మీ గణపతే నమః.
ఓం శ్రీం హ్రైం హ్రౌం గ్లం గణపతి వరవరే సర్వజనే వసుమానాయ స్వాహ.
లక్ష్మీ గణపతే నమః.
ఓం శ్రీం హ్రైం హ్రౌం గ్లం గణపతి వరవరే సర్వజనే వసుమానాయ స్వాహ.
లక్ష్మీ గణపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
వెనక్కి జరుపు. మహాగణాధిపతయే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం తత్పురుషాయ చ విద్మహే ఏకదంతాయ చ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాది స్వాహ.
మహాగణాధిపతే నమః.
ఓం భూస్వాహ.
ఓం భూ స్వాహ.
ఓం స్వస్వాహ.
ఓం భూర్భువ స్వాహ.
ఓం హరితేన మంగృష్వ హనుమతేన మంగృష్వ సర్వస్తేన మంగృష్వ దేవసహిత ప్రాసావేహ.
జాగ్రత్త.
సో మా ఆయనకైతే ఇంకా ఫుల్గా కోల్డ్ చేసి మళ్ళీ ఇబ్బంది పడ్డారండి. ఆ బుడ్డది ఎవరో తెలుసా, మా ఆడపడుచు చిన్న కూతురు అనమాట. చూడండి, ఇన్ని వేషాలు వేస్తుందండి అసలు, భలే క్యూట్గా అనిపిస్తుంది. సో ఇంకైతే పూజ అయిపోయింది. ఇంకా మేమైతే బుడ్డోడికి నేమ్ పెట్టాలని అయితే తీసుకురమ్మన్నారు. అంటే బుడ్డోడి చేత నవధాన్యాలు తాకిచ్చి తర్వాత దాంట్లో అగ్నిలో అయితే వేపించారనమాట మా చేత. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ అమ్మాయి అయితే మా పెద్ద ఆడపడుచు పెద్ద అమ్మాయి అనమాట. వీళ్ళు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు ఇద్దరు అబ్బాయిలు అనమాట. పెద్ద ఆడపడుచుకేమో ఇద్దరు అబ్బాయిలు, చిన్న ఆడపడుచుకేమో ఇద్దరు అమ్మాయిలు అనమాట. ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉంటే చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటే వాళ్ళు ఏది కావాలన్నా నాకు కావాలంటారనమాట ఇద్దరు. ఇంకా పోటా పోటీగా కొట్టుకుంటూ ఉంటారనమాట. నేను చూస్తున్నాను ఇప్పుడు మా ఇంటికి వస్తుంటారు కదా అప్పుడప్పుడు, ఇప్పుడు చూస్తున్నాను ఇద్దరు వాళ్ళు ఉండకూడదు, ఇద్దరు వీళ్ళు ఉండకూడదు అనమాట. వాళ్ళొకరు వీళ్ళొకరు ఉంటే మేమే బెటర్ అని నా ఫీలింగ్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి.
ఓం శిరో మే భాస్కరః పాతు లలాటే మే చ్యుతిః నేత్రాజ్వాని పాత్రు శ్రవణేన వాగేశ్వరాయ స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓం ఓం గుణం మే గుణవజ్ఞ పాతు వరదే వేదవాహనః జిహ్వం మే మానద పాతు కంఠం మే సురవందితాయ స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓం స్కందో ప్రభాకరో పాతు వక్షే పాతు జనప్రియః పాతు పాద్యో ఋషిమం భీషణం పత్రముచ్చు ముచ్చు నమామ్యహం ఇది స్వాహ. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం ఋషిమం భీషణం పత్రముచ్చు ముచ్చు నమామ్యహం.
కావాలో ఉన్నా.
బాబు కలుసుకుంటా దగ్గర పెట్టుకో, తీసుకోండి. మళ్ళీ బొట్టు తీసుకొని వాడికి కూడా పెట్టు. అదే టమాటా కుర్చీలా సాల్ట్ ఇది కడుక్కోలేదు, కడగమందాన్ని. ఉంగరం పిల్లతో బొట్టు.
అవును.
అనకపోతే ఎట్లా? వీళ్ళ కాదు ఇంకేమన్నా అంత ఊళ్ళో ఉందా? తీసుకో, దోశ నిండా తీసుకో.
ఓం వైశ్రావణాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ.
అదేసమ్మా
వైశ్రావణాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ.
మళ్ళీ పట్టుకో. కర్పూరం పలస చేసి పెట్టినారు చూడు. కర్పూరం చూడు.
వీడియో అటు అటు పోయింది.
కొంచెం వాడికి బొట్టోడు తాకించుకున్నప్పుడు దాన్ని
సాయిస్తాం.
ఒక్కరు కూడా చాలు. నేను కూర్చుంది లేదు, దాంట్లో పున్నవతలో వస్తుంది.
తెలుగు చేయడం కదా. ఏం చేస్తాను? అబ్బా,
మోటార్ ఉందా? ఒక బకెట్ నీళ్ళు పట్టు, మోటార్లో మోటార్ ఫ్రెష్గా పట్టు పంపుతాను.
సైలెన్సర్ కాదు.
ఓం శ్రీకృష్ణ నారాయణ దేవతాభ్యో నమః. ఓం ఓం రాజాదిరాజా ప్రసాహినే మమ వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఏమి లేదు, చొక్కా తీసుకుంటా.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్విష్ణు ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తరుణః ఆంధ్రకృష్ణ రుద్రాక్షం బ్రహ్మక్షం ప్రజాపతే. ఓం ఏ తత్పురుషాయ విద్మహే వైశ్రావణాయ విద్మహే తన్నో లాలి తన్నో తన్నో అగ్ని ప్రచోదయాత్. వైశ్రావణాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్.
మొత్తం దాంట్లో పోసేయండి. మొత్తం పోసేస్తాం.
ఓం శ్రీ యజ్ఞపురుష పూర్ణాదుతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం ఆదిత్యాది నవగ్రహ యోగ్యత ప్రసాద సిద్ధ్యర్థం.
తిప్పు పట్టుకున్నావేంటి పడితే తగా.
దెబ్బ కలిసి.
దాంట్లో పడింది.
ఇంకా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా జరిగిందో. సో మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటివి ఉంటే ఇంట్లో చేసుకోవడానికి అయితే ప్రిఫర్ చేయండి.
చాలా పాజిటివ్ వైబ్ వస్తుందండి. ఒకసారి చేయించుకుంటే తెలుస్తుంది అది. సో ఇదైతే బొట్టంట, ఇదేదో కాల్చి చేస్తారు కదా ఆ బొట్టంట. అది పెట్టుకుంటే ఇంకా అంతవరకు అయిపోతుంది. సో ఈ పూజ చేయించుకున్న తర్వాత లెవెన్ డేస్ అయితే నాన్ వెజ్ తినకూడదు. అండ్ ఇక్కడ చూసారు కదా, నవగ్రహ పూజ కంప్లీట్ అయింది. అలాగే హోమం కూడా కంప్లీట్ అయింది. ఇది నేమింగ్ సెరమోనీ లాగనమాట. ఫస్ట్ అయితే ఒక డిష్లో బియ్యం తీసుకున్నారండి. వాళ్ళ డాడీ చేత అయితే రాపిస్తున్నాడు. సో మీరు ఏ పేరు అనుకున్నారో మీరు దాంట్లో రాయండి, తర్వాత నేను పూజ చేస్తాను అన్నాడు అనమాట. సో ఇంక మా ఆయన అయితే రాసేసాడు. రాసిన తర్వాత చెవిలో చెప్పించారు చెప్పిస్తారనమాట. అంటే మూడు సార్లు అనమాట. వాళ్ళ నాన్న నేను ఇద్దరం చెప్పాలి, మేనమామ కూడా చెప్పాలట. సో ఇంకా మా అన్న కూడా వచ్చాడు కాబట్టి రానన్నాడు, పాపం నా కోసం అంత దూరం నుంచి వచ్చాడు. సో తను కూడా చెప్పేశారు. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఫైనల్లీ ఇంకా రే నేమ్ పెట్టడం కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. నేమ్ ఏం పెట్టామంటే వీర అయాన్ష్ అని పెట్టామండి. మా ఆయన వాళ్ళు వీరరాఘవ స్వామిని అయితే కొలుస్తారట. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ వీర యాడ్ చేసుకొని అయాన్ష్ అని పెట్టాము. నేమ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. దీంట్లో ఒక ట్విస్ట్ ఉందనమాట. సో మా బాబు నేమ్ పెట్టిన హ్యాపీనెస్లో మీకైతే ఫస్ట్ ఎవరైతే లైక్ చేసి కామెంట్ చేస్తారో, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో, మా అబ్బాయి పేరైతే కింద కామెంట్ చేసిన ఫస్ట్ త్రీ మెంబర్స్కి నేను ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడైతే తప్పకుండా గిఫ్ట్ పంపిస్తాను. సో తప్పకుండా కమెంట్ చేయండి, మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత స్క్రీన్ షాట్స్ డిఎం చేయండి. ఇంకా తినేసిన తర్వాత కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోగానే స్నానం చేసి తినేసేసాము. ఇంక ఈ వీడియో అంతే అండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే వీడియో అంతా ఫుల్గా చూసుంటే తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. ఇంక ఈ వీడియో ఇంతే అండి.